నా పేరు అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు విజయవాడలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ గారు శివప్రసాద్ గారిని కలిసి ప్రస్తుతం ఐదు సంవత్సరాలు పూర్తి సర్వీస్ పూర్తి చేసుకున్న సచివాలయ ఉద్యోగులందరినీ కూడా బదిలీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దానిలో భాగంగా బదిలీలకు సంబంధించి జీవో కూడా గత రెండు రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఆ బదిలీల జీవోలో ఉన్న ఏదైతే అభ్యంతరకరమైన విషయాలు ఉన్నాయో ఉద్యోగులకి, సచివాలయ ఉద్యోగులకి, ఆ యొక్క అంశాలన్నింటినీ కూడా ఈరోజు డైరెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి వాటిపై స్పష్టత కొరకు మేము అడగడం జరిగింది. ముఖ్యంగా ఈ బదిలీల జీవోలో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న దాదాపు ఈ సంవత్సరం అరవై వేల నుంచి డెబ్బై వేల మంది సచివాలయ ఉద్యోగులు బదిలీ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకి ఈ ఇచ్చిన బదిలీల గైడ్ లైన్స్ లో జీవోలో ఏదైతే సొంత మండలాల్లో వాళ్ళని బదిలీ చేయరాదు అనేటువంటిది, సొంత మండలాల్లో వారికి పోస్టింగ్ ఇవ్వరాదు అనేటువంటిది నిబంధనను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు తీసుకొని వచ్చింది ఈ జీవో ద్వారా. గతంలో ఎన్నడూ లేనటువంటిది నిబంధన. గతంలో వారు నేటివ్ విలేజ్ లేకుండా, ఒక నేటివ్ పంచాయతీ లేకుండా ఉండే విధంగా చూసింది, కానీ నేటివ్ మండలం లేకుండా మాత్రం ఈ ఈసారి గైడ్ లైన్స్ ఇచ్చింది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న సచివాలయ ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులు రికార్డ్ అసిస్టెంట్ కంటే కూడా తక్కువ జీతంతో పనిచేస్తా ఉన్నారు. అనేక సచివాలయాల్లో కూడా స్థానిక మొదట గత ప్రభుత్వంలో స్థానికంగా మీకు ఉద్యోగాలు కల్పించామని చెప్పి స్థానిక మండలాల్లో ఆ ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించామంది. ఈసారి ఈ ప్రభుత్వం స్థానిక మండలాల్లో ఉద్యోగులు ఉండకూడదని చెప్పి ఇంటి నుంచి దూరంగా పంపించే యోచన చేస్తా ఉంది. ఇదొకటి దయచేసి మీరు ప్రభుత్వానికి మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఏ ప్రభుత్వం, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు, పెద్ద పోస్టులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా లేనటువంటి నిబంధన సచివాలయ ఉద్యోగులకి పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము విన్నవిస్తా ఉన్నాం, లోకేష్ గారికి విన్నవిస్తా ఉన్నాం. సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఎవరైతే సొంత మండలాలు కోరుకుంటా ఉన్నారో వాళ్ళకి సొంత మండలాల్లో బదిలీకి, సొంత మండలాల్లో ట్రాన్స్ఫర్ అవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము ముఖ్యంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అవకాశం మేరకు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషనలైజేషన్ బదిలీలతో పాటు రేషనలైజేషన్ కూడా చేయాలని చెప్పి నిర్ణయించుకుంటా ఉంది. ఈ రేషనలైజేషన్ చేసే ముందు వన్ టైం సెటిల్మెంట్ లాగా అంతర్జిల్లాల బదిలీలకు కూడా అవకాశం కల్పించే అంశాన్ని పరిశీలించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఇంకో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ వ్యవస్థలో హేతుబద్ధీకరణ చేయాలనేటువంటిది నిర్ణయించుకుంటా ఉంది. ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి మీ ఉద్యోగులు ఎవరు కూడా ఈ హేతుబద్ధీకరణ విధానాన్ని మేము ఎవరూ కూడా తప్పుపట్టడం లేదు. కానీ ఈ వ్యవస్థలో ఈ సచివాలయ హేతు సచివాలయ వ్యవస్థలో మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. కానీ ఈ సచివాలయ వ్యవస్థలో రేషనలైజేషన్ చేసే ముందు సచివాలయాల్లో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తారు, ఈ మిగులు ఉద్యోగుల్ని ఏం చేస్తారు, మిగులు ఉద్యోగుల్ని ఎవరెవరిని ఇతర శాఖలకి బదలాయింపు చేస్తారు, ఏ శాఖలో బదలాయింపు చేస్తారు, అది బదలాయింపు ఏ మెరిట్ ద్వారా ఇతర శాఖలో వాళ్ళని బదలాయింపు చేస్తారన్నారు, ఈ ఈ స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేషనలైజేషన్ చేసిన తర్వాత సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల కోసం వాళ్ళకి ఏ విధంగా అయితే ప్రమోషన్ ఛానల్ ఉండబోతా ఉంది, ఏ విధంగా వాళ్ళ సర్వీస్ రూల్స్ ని మీరు ఫ్రేమ్ చేస్తా ఉన్నారు అనేటువంటిది స్పష్టత కూడా లేకుండా కొంచెం ఏకపక్ష ధోరణిగా వ్యవహరిస్తా ఉన్నారు అనేటువంటిది ఒక ఆవేదన సచివాలయ ఉద్యోగులు ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ హేతుబద్ధీకరణ మీద ప్రత్యేకంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా గత మూడు నెలల క్రితం కలిసి హేతుబద్ధీకరణపై ఒక ప్రత్యేక కమిటీని నియమించండి, ఆ కమిటీ నియమించిన తర్వాత ఉద్యోగులు ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు తీసుకున్న తదుపరి మేము ముందుకెళ్లి పనిచే హేతుబద్ధీకరణపై ముందుకెళ్ళాలని చెప్పి రిక్వెస్ట్ చేశాం. కానీ ప్రభుత్వం అవి ఏమి కూడా పట్టించుకోకుండా స్ట్రైట్ గా హేతుబద్ధీకరణ విషయంలో ఎవరి అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకున్న ముందుకెళ్తా ఉంది. హేతుబద్ధీకరణ చేసే ముందు ఉద్యోగులందరి సర్వీస్ రూల్స్ ని ఫ్రేమ్ చేసి పదోన్నతి ఛానల్ ఏంటో చూపించి తర్వాత హేతుబద్ధీకరణ చేస్తే ఉద్యోగులు కూడా ఈ సమస్యలు రెట్టింపు అయ్యే అవకాశం లేదు అనే రెట్టింపు అవ్వవు అనేటువంటిది నేను భావిస్తా ఉన్నాను. ఇప్పటికే సచివాలయ వ్యవస్థ సమస్యలతో సతమతం అవుతా ఉంది. ఈ హేతుబద్ధీకరణ పేరుతో మరింత సమస్యలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. దీన్ని ఒకసారి పునరాలోచించాలని చెప్పి ఒక కమిటీని నిర్ణయించే కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత హేతుబద్ధీకరణ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను అభిప్రాయపడతా. అదేవిధంగా ఈరోజు డైరెక్టర్ గారిని సచివాలయ ఉద్యోగులకు ఆర్థికంగా రావాల్సిన ఏదైతే నోషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయో రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు తొమ్మిది నెలల పాటు ప్రొబేషన్ ప్రొబేషన్ గా చేశారు. వీటిని సర్వీస్ గా పరిగణించి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని చెప్పి కూడా వినతి పత్రం ఇచ్చాం. అదేవిధంగా రెండు గత ప్రభుత్వం రెండు సంవత్సరాలకే మీ ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని చెప్పి మొదటి బ్యాచ్ వాళ్ళకి రెండు సంవత్సరాలు తొమ్మిది నెలల పాటు, రెండో బ్యాచ్ వాళ్ళకి రెండు సంవత్సరాలు ఐదు నెలల పాటు, అంటే ఒక తొమ్మిది నెలలు ఐదు నెలల పాటు ప్రొబేషన్ లేటుగా డిక్లేర్ చేసింది. వీటన్నింటిని కూడా దానికి సంబంధించి బకాయిలు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రోజు రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు ముఖ్యంగా పదోన్నతులకు సంబంధించి ఇబ్బందులు పడతా ఉన్నారు. అనేక చోట్ల రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ ప్రారంభించి గత వచ్చే మూడు నెలలు అయితే ఆరు ఆరు సంవత్సరాలుగా వస్తుంది. కనీసం లక్ష ఇరవై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగులు ఈ వ్యవస్థలో పనిచేస్తా ఉన్నారు. కానీ కనీసం ఏ ఒక్కరి కూడా ఒక ఒక్క పర్సెంట్ అంటే వెయ్యి మంది ఉద్యోగులు కూడా పదోన్నతులు వచ్చిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఏ ఒక్క ఉద్యోగి కూడా సరైన సర్వీస్ రూల్స్ ని ఫ్రేమ్ చేయలేదు, సరైన పదోన్నతి ఛానల్ని కూడా ఫ్రేమ్ చేయలేదు. భవిష్యత్తు ఏంటో సచివాలయ ఉద్యోగులు అర్థం కావట్లేదు. గత పది నెలల నుంచి కూడా ఉద్యోగుల్ని అన్యాయంగా అంటే వాలంటీర్లు గత ప్రభుత్వంలో వాలంటీర్లు చేసిన పనిని పెద్ద వాలంటీర్లుగా చేసి సచివాలయ ఉద్యోగులు కేటాయించారు. అంటే సర్వేల పేరుతో సచివాలయ ఉద్యోగుల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ప్రతి సర్వే ప్రతి ప్రతి నెల కనీసం మూడు లేదా నాలుగు సార్లు ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగులు వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇదే విధంగా ఇంత ఇబ్బందులుగా ఇబ్బందులు పడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకి సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అంటే సచివాలయ వ్యవస్థలో దాదాపుగా బీటెక్ ఆ పైన ఎంటెక్ పిహెచ్డి పూర్తి చేసిన ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. మానవ వనరుల వినియోగంలో ఈ ప్రభుత్వం సఫలీకృతం అవ్వాలని ఆశిస్తూ ఎవరైతే సచివాలయ ఉద్యోగులకి గత ప్రభుత్వంలో రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ కంటే కూడా తక్కువ పే స్కేల్ ఇస్తా ఉందో ఈ సచివాలయ ఉద్యోగులకి ప్రస్తుతం అంటే ప్రొబేషన్ డిక్లేర్ అయిన నాటి నుంచి సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఉండే విధంగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ సచివాలయ వ్యవస్థలో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక లోట్లు పాట్లు ఉన్నాయి. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిపై మాకు అపారమైన నమ్మకం ఉంది. ఈ వ్యవస్థని సరిచేస్తారనేటువంటిది ఆ నమ్మకం మాకుంది. అందుకనే ఏరుకోరి ఉద్యోగులు అందరూ కూడా ఈ విజనరీ లీడర్ని మేము ఎంచుకొని తీసుకొని వచ్చాం. అంటే సచివాలయ ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందుకని ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్న ఆర్థికంగా కానివ్వండి, ఆర్థికేతరంగా కానివ్వండి, వివిధ సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న పంతొమ్మిది వివిధ ఫంక్షన్లకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి సమస్యల పరిష్కారం కోసం కూడా ఒక ప్రత్యేక కమిటీని నియమించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.